చరాచరాదులన్నీ ఎరుకని ఎరుగు వచ్చు అంటున్నాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కూడా ఈ సృష్టిలో ఏదైతే నువ్వు చూస్తున్నావో, నువ్వు వింటున్నావో, నువ్వు అంటున్నావో అదంతా ఎరుకే. యదృశ్యం తన్నశ్యం, నీ చూపుతో ఏదైతే చూస్తున్నావో అది నశించిపోవలసిందే. రామచంద్రుడు నలభై సంవత్సరాలు వశిష్ఠుడి దగ్గర బోధ విన్నట్టు మన పెద్దలు చెప్పున్నారు. అలాంటి వాడు పదకొండు వేల సంవత్సరాలు ఉన్నట్టు కూడా పెద్దలు చెప్తున్నారు, పురాణాలు గ్రంథాలు చెప్తున్నాయి. పదకొండు వేల సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా సరయూ నదిలో తన మట్టుకు తానే తనువు చాలించాడు. మరి అతను నిజమైన వాడైతే, పరిపూర్ణంలాగే ఉన్నవాడైతే ఉండాలి కదా. శ్రీకృష్ణ పరమాత్మ కూడా నూట ఇరవై ఐదు ఎనిమిది సంవత్సరాలుండి అడవిలోకి వెళ్ళి బోయివాడు వేట దెబ్బకి పరమైపోయాడు. మరి వాడు సత్యమైతే ఉండాలి కదా. సత్యమైనది ఒక పరిపూర్ణమే అది. దాని మరి ఆ ఎరుకకి సత్యాసత్యాలు ఉన్నాయి కానీ పరిపూర్ణానికి అది కూడా లేదు. అది ఉన్నదని కూడా మనం చెప్పడానికి వీల్లేదు. అందుకే రానిది పోనిది బయలని లేనిది ఈ ఎరుకయను లెస్సగ దృఢము. దారుక నీవి మంత్రము మానక జపించుచుండు మానీతిశాలి. లేనిదే లేదు మరువాకీ జైలు. లేనిది లేదా అని పోనీ నిశ్చయమైతే, నువ్వు ఎప్పుడైతే లేనిది లేదనుకో నిశ్చయపడతావో అప్పుడు పరిపూర్ణం ఉన్నదని కానీ ఎరుక లేదని కానీ గ్రహించుటకు శక్తి లేని వాడు అవుతావు. అదే ఎరుక భ్రమ వదిలినవాడు. ఎరుకను వదిలినవాడు ఆడు. ఎరుక పరిపూర్ణం ఉన్నదని కానీ ఎరుక లేదని కానీ గ్రహించుటకు వీలు లేనటువంటి స్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎరుకను వదిలినారు. పంచభూతాలతో శబ్దస్పర్శ రూప రసగంధాలతో మనందరము ఉన్నాం. మనము గురువు దగ్గర ఈ శబ్దస్పర్శ రూప రసగంధాలు వదిలి మనం ఎప్పుడైతే ఆ స్థితిలో ఉంటామో అప్పుడు మనము కూడా ఎరుకను వదిలి పరిపూర్ణాన్ని గ్రహించిన వాళ్ళం అవుతాం. ఎరుక భ్రమ కలుగు ఎరుకను వదిలి ఎరుకను విడనాడిన ఆ స్థితిని పురుషుని స్థితి ఎట్టిదనగా పొందుకు వినుమి. సరిపడు సరిపడదనకను సరిగా వర్తించుచుండు సమసర సమరస బుద్ధిన్ కార్యములందు సహజ ప్రవృద్ధిన్. పరిపరి విధములు పరువులు పెట్టడు మరు మరి వైరాగ్యము చేత మానుకోడని కృష్ణప్రభు మనకి ఎలాగ చెప్పుకున్నారంటే రెండు వందల తొంభై నాలుగు కందార్థాలు అధ్యక్షులు వారు ఎంత ఫస్ట్ ఏం పలికారంటే ఆ మహనీయుడు ఎంత శ్రమ పడ్డాడో. మనం ఆయన రుణం అలా అది కూడా అనకూడదు, మళ్ళీ ఇరుకైపోతుంది రుణము అంటే. మనం కృష్ణ ప్రభు తాలూకు మాట ఎత్తకుండా ఎక్కడ కానీ బోధ కానీ సభ కానీ ఏ విషయం కూడా లేదు. ఆ మహనీయుడు ఆ విధంగా పొందుపరిచి ఇరవై రెండు అధ్యాయాల రీతిగా ఇరవై ఏడు అక్షరాలతో, యాభై ఆరు అక్షరాలు అంటున్నారు కదా, అందులో ఇరవై ఏడు అక్షరాలతోటే కందార్థాలు రాసి ఉన్నారు. ఇరవై రెండు అధ్యాయాలు రాసి ఉన్నారు. అచల మొట్టమొదటిది మరి అవన్నీ టైం అయిపోతుంది, ఆపేస్తాను. జై బలో సద్గురు ప్రభు మహారాజ్కి.